ఒకసారి చూడండి.
నా పేరు నవ్య బుడ్డిగా, ఆ, శ్రీ నవ్య mother and child clinic, Nellore, ఆ, డైకస్ రోడ్ సెంటర్లో మేకపాటి గౌతమ్ రెడ్డి స్టాచ్యూ పక్కన ఉంది. ఈరోజు మేము టూ మంత్స్ అయిందండి క్లినిక్ స్టార్ట్ చేసి. ఈరోజు మా ఫస్ట్ హెల్త్ క్యాంపు ఆ, ప్రగతి ప్రతిభ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ మా హెల్ప్ చేసి ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ఆ, తోడ్పడ్డారు. సో ఈ ఈ పేషెంట్స్ కానీ అందరూ కూడా రావటం జరిగింది. ఆ, ఈ హెల్త్ క్యాంప్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము అనే హోప్స్ మాకున్నాయి. At the same time patients కూడా బాగానే వచ్చారు, అంతా చూపించుకుంటున్నారు. ఆ బ్లడ్ టెస్టులు కానీ ఫ్రీ మెడిసిన్స్ కానీ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఆ, ఇలానే మా క్లినిక్ని కానీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ జరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో మా డైకస్ రోడ్ సెంటర్ దగ్గర ఉన్న ఏరియాస్ కానీ, డిఫరెంట్ ఏరియాస్లో నెల్లూరులో ఉన్న ఏరియాస్లో ప్రతి మంత్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అందరూ వచ్చేసి ఈ క్యాంప్ని ఆ, ఉండే సర్వీసెస్ అన్నీ సద్వినియోగం చేసుకుని ఉంటారనేసి ఆశిస్తున్నాను. అన్ని టెస్టులు ఉన్నాయండి. బీపీ, షుగరు, థైరాయిడ్కి సంబంధించి హిమోగ్లోబిన్ టెస్ట్ కానీ, మీన్స్ ఫీవరు, ఇన్ఫెక్షను. మేమైతే మటుకు లేడీస్ సంబంధించి కానీ, ప్రెగ్నెన్సీస్, బ్లీడింగ్కి సంబంధించి పేగు జారేవి అంటే ప్రొలాప్స్ కానీ, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ అన్నీ డీల్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి అదే కాకుండా బీపీ, షుగరు, థైరాయిడ్ కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా ఇవన్నీ చూడడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు పీసీఓడి అనేది మీకు అందరికీ తెలుసు, యంగ్ గర్ల్స్లో ఎక్కువ వస్తుంది. పీసీఓడికి main not only medicines, motivation, physical activity, diet, everything important. మేము అన్ని పేషెంట్కి మేము సపోర్ట్ చేస్తూ ఒక ఫ్రెండ్లీ నేచర్తో పేషెంట్ బాధలు విని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఆ, మా హస్బెండ్ కూడా పిల్లల డాక్టరు, పురిటి పిల్లలు, పెద్ద పిల్లలు కూడా డాక్టరు. ఆయన కూడా పిల్లలందరికీ కూడా ఏ ఇబ్బంది ఉన్నా చూడడం జరుగుతుంది. నిమ్ము కానీ, బాడీ పెయిన్స్ కానీ, కీళ్ళ నొప్పులు కానీ ఏమున్నా కూడా, గ్యాస్ట్రైటిస్ ఇబ్బందులు కానీ, యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ చూడడం జరుగుతుందండి. మా క్లినిక్కి విచ్చేస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ శుభ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రతిభా స్కూల్లో మన మెడికల్ క్యాంప్ని స్టార్ట్ చేశాము. సో నా పేరు డాక్టర్ శ్రీధర్ జి గండికోట. సో పురిటి పిల్లల స్పెషలిస్ట్, న్యూబార్న్ స్పెషలిస్ట్ అండి. సో ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడదాము. సో న్యూబార్న్స్ అంటే పుట్టిన తర్వాత పిల్లల్ని ఎలా చూసుకోవాలి అనే దాని మీద నేను ఈరోజు చెప్తున్నాను. అంటే డెలివరీ అయిన తర్వాత చాలామంది మదర్స్ బేబీస్ని సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, లైక్ వాళ్ళకి ఫీడింగ్ సరిగ్గా ఇవ్వడం ఇవ్వకపోవడం వల్ల అది ఊపిరితిత్తులోకి వెళ్ళి బేబీస్ చాలామంది సిక్ అవుతున్నారు. ఇంకోటి, బేబీని ఎలా చూసుకోవాలో కూడా తెలియట్లేదు. ఎప్పుడు వ్యాక్సినేషన్ వేయించాలి, ఎప్పుడు పాలు పట్టించాలి అంటే ఆ మిగతా ఆ డీటెయిల్స్ ఏం తెలియకపోవడం వల్ల చాలామంది mothers, so first time delivery అయిన మదర్స్ చాలా సఫర్ అవుతున్నారు. సో ఈరోజు నేను మీకు ఎలా చూసుకోవాలి, న్యూ బోర్న్స్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఏమేమి ఫుడ్ ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు అనేది మొత్తం చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే, డెలివరీ అయిన తర్వాత పిల్లలకి తల్లిపాలు అనేది కంపల్సరీగా ఇవ్వాలి. తల్లిపాలు అనేది మదర్స్కి, మదర్ నుంచి వచ్చే మిల్క్ అనేది బేబీస్కి చాలా ఇంపార్టెంట్. సో మీరు అలా కాకుండా బయట పాలు కానీ లేకపోతే తేనె, కొంతమంది మదర్స్ ఏం చేస్తారంటే తేనె పట్టించడము, వాటర్ తాగిపించడం ఇలాంటి చేస్తూ ఉంటారు. సో అలా తాగించడం వల్ల బేబీస్కి ఇన్ఫెక్షన్ అవుతుంది. సో అలా ఎప్పుడు చేయకూడదు. సో పుట్టిన ఒకవేళ సిజేరియన్ అయితే టూ అవర్స్ లోపు పాలు తాగిపించవచ్చు. నార్మల్ డెలివరీ అయితే వెంటనే ఒక వన్ అవర్ లోపు పాలు తాగిపించాలి. పాలు తాగించిన తర్వాత భుజం మీద వేసుకొని తట్టాలి బేబీని కంపల్సరీగా. అలా తడితేనే వాళ్ళకి గ్యాస్ అనేది బయటికి వెళ్తుంది. సో చాలామంది మదర్స్ ఏం చేస్తారంటే పాలు పడుకొని తాగించడము అలా చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే బేబీస్ కొద్దిగా పాలు గొంతులోకి వెళ్ళి యాస్పిరేషన్ అంటారు దాన్ని. సో సిక్ అయ్యి మా ఎన్ఐసీయూకి వస్తూ ఉంటారు. సో ఇలా కాకుండా న్యూ బోర్న్స్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి, ఆ కార్డ్ క్లాంప్, కార్డ్ దగ్గర ఎక్కడంటే అక్కడ ఆయిల్ రాయడం కానీ లేకపోతే ఇంకేదైనా రాయడం కానీ అలాంటి ఎప్పుడు చేయకూడదు. ఆ కార్డ్ని డ్రైగా ఉంచుకోవాలి. సో ఇవి పురిటి పళ్ళు గురించి. ఇంకోటి పాలు, తల్లి పాలు ప్రతి ప్రతి రెండు గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి. ప్లస్ ఇంకోటి జాగ్రత్తగా చూసుకోవాలి. అప్ టు సిక్స్ మంత్స్ వరకు తల్లి పాలే ఇవ్వాలి. సో ఇంకోటి, మనం ఇంకా పీడియాట్రిక్ కిందకు వస్తే చిన్నపిల్లలు లైక్ ఇప్పుడు ఉన్న మెడిసిన్స్ కానీ లేకపోతే వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు కానీ తల్లిదండ్రులకి మనం సలహా ఇవ్వాలి. వాళ్ళ దగ్గర నుంచి మనం బ్యాకప్ తీసుకొని మనం చెప్పాలి వాళ్ళకి. సో వాళ్ళకి మెయిన్ ఏంటంటే వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ కంపల్సరీగా ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి ఫ్లూ వ్యాక్సిన్స్ కానీ లేకపోతే డీవార్మింగ్ కానీ ఇవన్నీ వాళ్ళకి చేయించాలి. సో అలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇంకా.
ఆడవాళ్ళకైతే కంపల్సరీ ఫస్ట్ నుంచే చేయించుకోవాలి. వాళ్ళకి చాలా ప్రాబ్లం.
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు ఉంటామండి. మధ్యలో ఒక one two hours, one to two lunch break, నా టెన్ వరకు ఉంటాము. మీరు ఎప్పుడైనా సరే, ఒకవేళ మీరు మేము అవైలబిలిటీ లేకపోయినా మా నెంబర్కి కాల్ చేస్తే మేము వచ్చి చూడడం జరుగుతుంది, ఏ ఎమర్జెన్సీ కేసు అయినా సరే. Thank you.